కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామ సర్పంచ్ పిల్లి చక్రరావు జన్మదిన వేడుకలు జనావళి వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనావళి వృద్ధుల ఆశ్రమంలో వృద్ధుల మధ్య ఎంపీటీసీ సభ్యులు ఓబా శ్రీను నాగమణి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ సర్పంచ్గా పిల్లి చక్రరావు కొవ్వూరు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, ఇంకా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కళ్యాణ మండపాలు, ఇతర మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నామని అన్నారు. ఎటువంటి ఆర్భాటాలకు పోకుండా ఇలా సాదాసీదాగా పుట్టినరోజు జరుపుకోవడం అభినందనీయమని అన్నారు. మరొకసారి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధరణికోటి అభిషేక్ రెడ్డి, శ్యామ్, రానారెడ్డి, నూకరాజు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి పుట్టినరోజు సందర్భంగా మరి కొవ్వూరు గ్రామ ప్రజలందరూ మరి మీ యొక్క ఆశ్రమానికి వచ్చి ఇక్కడ ఆయన మంచి మనసుతోటి ఇక్కడ కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్న వృద్ధాశ్రమంలో ఉన్న మరి అవ్వలకి, మరి బాబాయ్ వాళ్ళకి అందరికి కూడా కేకులు అనేసి, బిస్కెట్ ప్యాక్లు అనేసి, అంటే అందరూ చాలామంది బయట విచ్చలవిడిగా చేసుకుంటారు. కానీ ఈ ఆశ్రమంలోనే ఈయన ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఆశ్రమంలోనే చేసుకుంటారు. ఈ ఆశ్రమంలో ఆయన కేక్ కట్ చేసి సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మా కొవ్వూరిని ఎంత బాగా డెవలప్మెంట్ చేశాడంటే మా మా పిల్లి చక్రరావు గారికి జరిగిందండి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి లేని రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, జల జీవన మిషన్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి మా కొవ్వూరిని ఎంతో అభివృద్ధిలోకి నడిపించిన పిల్లి చక్రరావు గారు.